జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహముత్తారం మండలం రెడ్డిపల్లి గ్రామంలో మహముత్తారం ఎస్ఐ మహేందర్ కుమార్ ఆధ్వర్యంలో గుడుంబ స్థావరాలపై దాడులు నిర్వహించి రెండు వందల యాభై ఒక్క లీటర్ల గుడుంబాను స్వాధీనం చేసుకుని ఐదు వేల ఐదు వందల లీటర్ల బెల్లం పానకాన్ని ధ్వంసం చేసి పన్నెండు మందిపై కేసు నమోదు చేసినట్లు మహముత్తారం పోలీసులు తెలిపారు. అనంతరం ఎస్ఐ మాట్లాడారు. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటర్లు స్వేచ్ఛగా ఓటును వినియోగించుకోవాలని కోరారు.
దా, ముందుకు రా. అట్నే
అట్లా అటు
ఇగో ఎలుక చచ్చిపోయినది.
ఓరి నాయన.
ఉమ్. అది చిన్న అది
ఓకే,
అది అది ఇటు వాడవండి, ఇటు వాడవండి, ఇటు అడుగుతా.
ఇటు పడదు సార్, అది అటు నుంచి.
ఆపేస్తున్నా సార్, వీడియో కంటిన్యూ చేయమంటారు.
ఇది వాడవస్తుంది. ఇటు
అటు వారబోయి ఇక ఒక నిమిషం, ఇది పట్టుకో.
నువ్వు ఇటు అది
ఫస్ట్ అది వారబోసి బెటర్ సార్, అది అటు పడిపోతుంది, మళ్ళీ ఇటు పోస్తే మళ్ళీ కాళ్ళ మీదకి వస్తుంది. నా డ్రమ్ పట్టుకుని బయటికి వెళ్ళారు మీరు.
దీన్ని ఇటు ఉంచినా సరే సార్.
ఇది కూడా ఈ పక్క వేస్తాం.
అది తీద్దాం, దాని మీద పడుతుంది.
ఫస్ట్ ఆ డ్రమ్ము దిగి
పాస్ చేసినావా? ఎలుక వచ్చింది.
వచ్చింది అట్లే పెడుతుంది,
ఇదే తాగి తీసేస్తాడు మీద
తీసేసి పెడతాడు.
ఫోటో తీసినావా?
లేదు సార్, ఒక్క నిమిషం.
కొట్టేసి అట్లా పక్కన.
ఒక ఫోటో కొట్టు.
వీడియో అట్లనే వీడియో తీసేటప్పుడు ఇది ప్రెస్ చేయి, ఫోటో పడుతూ ఉంటుంది. వీడియో కంటిన్యూ అయితే దాన్ని వస్తూ ఉంది.
అట్లా అట్లా దగ్గర.